అందరికీ నమస్కారం. ఆగస్టు 10, 2025 సంవత్సరం ఆదివారం 103వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. నిన్ననే ఆగస్టు 9న అమ్మమ్మ వాళ్ళ ఊర్లో సత్యనారాయణ స్వామి వ్రతం దిగ్విజయంగా పూర్తి అవ్వడం జరిగింది. అది మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అమ్మమ్మ ఇంటికి, ఆమె కట్టించుకున్న ఇంటికే పూర్వ వైభవం రావడం జరిగింది. ఉత్తమ మహిళా రైతు అవార్డు గ్రహీత, అన్నదాత, నేత్రదాత, బడి గుడి మడి మూడు అంటే పక్కనే ఇల్లు, ఇంటి పక్కనే బడి గుడి పక్కనే ఉంటాయి అన్నీ. అటువంటి ఆ స్థానంలో అమ్మమ్మ, అమ్మ వీళ్ళందరూ శివైక్యం చెందినారు. ఎట్టయితే అది ఇది అని అనుకుంటామని చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను నేను. ఇప్పుడు మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది. ఇక మళ్ళీ స్టార్ట్ అవుతాయి మళ్ళీ అన్నదానాలు. మళ్ళీ ప్రతి శ్రీరామనవమి పక్కనే శ్రీరామనవమి కాబట్టి ప్రతి శ్రీరామనవమికి అన్నదానం చేయడం, ఆమె ఏమైతే చేసిందో అవన్నీ ప్రకృతి రత్న Harshath Vihar అని టీం మెంబర్స్ పాటించడం జరుగుతుంది. అవన్నీ మనం చూసుకోవడం జరుగుతుంది. అవన్నీ మంచి మనం మనిషి ఉన్నా లేకపోయినా వాళ్ళు చేసిన పనులు అట్టే నిలిచిపోతాయి. ఆ విధంగానే ఆ అమ్మమ్మ కట్టించినటువంటి ఆ ఇల్లునే పూర్వ వైభవం తెప్పించాలని ఎన్నో రోజులు ఎదురు చూడడం జరిగింది. అది నిన్నటితో నెరవేరింది. అది ఆగస్టు శ్రావణ మాసం ప్రతి వరలక్ష్మి వ్రతం, ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతంకి జొన్నవాడ పోయి మన ఇంటి ఇలవేలిపోయిన జొన్నవాడ కామాక్షమ్మ తల్లి ఆశీస్సులే మనకి శ్రీరామ రక్ష. అదేవిధంగా శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి దీవెనలే మనకి ఎక్కువ, మనకి ఆదరణ. ఇదంతా ఈ విధంగా మనం రైస్ పంపించి ఆడిచ్చి పంపిస్తూ ఉంటాం కాబట్టి కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి అందరికీ తెలియజేయడం ఏంటంటే మనం బుక్ రాస్తున్నాం. ఆ బుక్ కూడా మా అమ్మకి అది అంకితం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆ బుక్ కూడా వినాయక చవితికి రావడం జరుగుతుంది. దాన్ని ఇంకా వినాయక చవితికి రిలీజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో క్లియర్ కట్గా ప్రతి ఒక్కరు రాసి పెట్టడం జరిగింది. ఐసీవీఆర్ మదర్ ఫార్మింగ్ గురించి అవన్నీ మనం క్లియర్ కట్గా చూసుకుంటాం. 103వ రోజు ఆదివారం సండే స్పెషల్ ఈ రోజున మన చేయడం జరుగుతూ ఉన్నది. ఈ విధంగా నెక్స్ట్ వచ్చే నెల మొదటి వారంలో ఉరికోతలు కోయడం జరుగుతుంది. Thank you.
నమస్కారం. ఈ ప్రకృతి వ్యవసాయంలో 103వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. పైరంతా బాగానే ఉంది. క్లైమేట్ కూడా కొంచెం కొంచెం మబ్బులు మబ్బులుగా ఉన్నాయి. అయినా బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. వచ్చే నెలలో ఉరికోతలు కలుస్తాం.
అంతే, వచ్చే నెలలో.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వరి సాగు 103వ రోజు నడుస్తూ ఉంది. ఇక విరిగా ఒక 25 రోజులు, 26 ఆ ప్రాంతాల్లో వరి కోతలు రావచ్చు. అన్నీ బాగానే ఉన్నాయి, ముందుకు సాగుతూ ఉన్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Okay, thank you.